హాయ్ అండి, ఇవాళ అయితే మేము డిమార్ట్కి వెళ్ళేసి వచ్చాము. వెళ్ళింది ఒక పని మీద, కానీ తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే చాలా తీసుకొచ్చాము. వెళ్ళిన పని అయితే జరగలేదు, కానీ మేము తీసుకొచ్చిన ఐటమ్స్ వచ్చేసి చూడండి. పిల్లల కోసం చాకోస్ తీసుకొచ్చాను. ముగ్గురు పిల్లల కోసము 3 ప్యాకెట్లు తీసుకొచ్చాను. అలాగే పాప్కార్న్స్ కూడా 3 ప్యాకెట్స్ తీసుకొచ్చాను. ఇంకో ప్యాకెట్ మా బాబు తినేసినాడు ఆల్రెడీ. ఇంకా అలాగే గ్రాసరీ కూడా తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చానో కూడా చూడండి ఒకసారి. అలాగే సాక్స్లు కూడా తీసుకొచ్చాను బాబు కోసము. ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అలాగే బిస్కెట్స్ కూడా బాబు కోసమే. బాబు హాస్టల్కి వెళ్తున్నాడు కాబట్టి వాడి కోసమే. షర్ట్స్ కూడా తీసుకొచ్చాను, 3 షర్ట్స్. ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. 3 షర్ట్స్ తీసుకొచ్చాను. బాబు కోసం వెళ్ళిన పని అయితే జరగలేదు, కానీ ఇవన్నీ తీసుకురావడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.